అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, బాబు చంద్రబాబు నాయుడు గారు, నిన్న ఈరోజు మీ పరిస్థితి చూస్తుంటే చాలా నవ్వు వస్తుంది. ఓహో, ఏం మేధావులండి! దేశం మొత్తం ముస్లిం ఆస్తుల మీద, ఆ వక్ఫ్ బోర్డు మీద ఆ చట్టాలని సవరణ చేస్తూ మార్పు తీసుకొస్తూ ఉంటే దీన్ని ప్రైవేటు వ్యక్తుల భారం దారాదత్తం చేసుకోవడానికి, ప్రైవేటు వ్యక్తుల పెత్తంతనం చేయడానికి ప్రజలందరూ వ్యతిరేకిస్తూ ఉంటే, మరి ఒకవైపు నుంచేమో పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారిది అది ఎట్టి పరిస్థితులను కూడా అది హత్య అని చెప్పేసి క్రైస్తవ పెద్దలు, మత సంఘాలన్నీ కూడా, మత పెద్దలందరూ కూడా చాలా భారీ ఎత్తున అనేకమైనటువంటి గొడవలు జరుగుతూ ఉంటే, నిన్నంతేమో ఈ వీధిలో తిరిగి వాళ్ళ ఇల్లు బాగోలేదు, వీళ్ళ ఇల్లు బాగోలేదు, వాళ్ళకి టిఫిన్ లేదు, వాళ్ళ ఆకలితో మలుగుతారు, ఈ దళిత వాడల్ని అభివృద్ధి చేస్తాను, ఇంత దీనంగా ఉంది, హీనంగా ఉంది, అందుకే ఫీ ఫోర్ తీసుకొచ్చేస్తాను, అందుకే పెద్ద డెవలప్ చేస్తాను, అందుకే పెద్ద వీళ్ళు మూతపరులు చేస్తాను, వీళ్ళ పారిశ్రామికవేత్తలు చేస్తాను, మహిళల పారిశ్రామికవేత్తలు చేస్తాను అని చెప్పేసుకొని నిన్నంతా తిరిగావు. అంబేద్కర్ అందరివాడు అని చెప్పుకొని తిరిగావు. కానీ మీ వాళ్ళు అందరూ అందరి వాళ్ళు అనట్లే. మీ వాళ్ళ మీ వాళ్ళు మీకున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ఏమే నిమ్మక నీరు ఎత్తినట్టు ఎంత బేగ ఏది దొరుకుతుంది దాన్ని తెగ నరుకుతామని చెప్పేసి చూస్తూ ఉన్నారు. పూర్తిగా రాజ్యాంగానే మార్చడానికి చూస్తున్నారు వాళ్ళు. మరి ఈరోజేమో కుడితులు కలుపుతా ఉన్నావు. ఏం కుడితులు కలపడం ఎందుకు? నీ పని ఏంటి అసలు? కనీసం దేశంలో రాష్ట్రంలో ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే దాని మీద కనీసం దర్యాప్తులు పరిశీలన ఎవరికి అప్పచెప్పేస్తున్నావు, పక్కకు తప్పుకుంటున్నాం. నాకేటిపోయింది నామాలు కాక నన్ను అంటకాయని. ఇదేం ధర్మయ్యా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి కనీసం ఎక్కడ చూసినా జరుగుతున్నటువంటి నేరాల ఘోరాల మీద, అన్యాయాల మీద ఒక ఖండన లేదు, ఒక కనికరం లేదు, ఒక దయ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక విధానం లేదు. నీకేది తోస్తుంది? ఇప్పుడు కుర్తు కలపడం కర్ర దొరికింది కలుపుతావా అని నీ స్నేహితుడని, లేకపోతే ఇంకోటని, ఇంకొక ఎస్సీ వీధుల్లోకి వెళ్ళి ఈరోజు కళ్ళు తెరుచుకొనవా? ఎస్సీలు ఇలాగ ఉన్నారు, దళితులు అలాగ ఉన్నారని ఈరోజు కళ్ళు తెరిచిందా? నీ నీ నలభై యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఈరోజు నీ కళ్ళ ముందు కనిపించిందా? గతంలో ఏనాడు తెలీదా? అమాయకుడివా, అభాగ్యుడివా, ఏం తెలివి తక్కువ ముఖ్యమంత్రివా? ఏమి తెలియనట్టు నటిస్తూ ఉంటావా? నటించుకో. ప్రియతమ ప్రజలారా, నటించే వాళ్ళని నమ్మలేము. నిజంగా పడుకుంటే లేపొచ్చు, కానీ పడుకునేటట్టు నటించే వాళ్ళని నమ్మలేము. ఇది అంతే, అర్థం చేసుకోండి ప్రజలు కూడా. ఈయన ఖండించవలసింది ఖండించలేదు, చేయవలసిన పని చేయడం అనేసి ఏదో పెద్ద పేరు రావాలని.